IMFS నెల్లూరు ఆధ్వర్యంలో ఇంటర్నేషనల్ ఎడ్యుకేషనల్ ఫెయిర్ నెల్లూరు తేజస్విని గ్రాండ్లో నిర్వహించారు. చీఫ్ గెస్ట్ గా నెల్లూరు జిల్లా జనసేన సమన్వయకర్త, టిడ్కో చైర్మన్, IMFS director వేములపాటి అజయ్ హాజరయ్యారు. 4 దశాబ్దాలకు పైగా తమ సంస్థ ద్వారా వేలాది మంది విద్యార్థులను ఉన్నత చదువుల కోసం విదేశాలకు పంపించామని ఈ సందర్భంగా అజయ్ తెలిపారు. దేశవ్యాప్తంగా అనేక బ్రాంచ్లు కలిగి ఎంతో నమ్మకమైన సంస్థగా ఎదిగిన IMFS ప్రఖ్యాతగాంచిందని అన్నారు.
పట్టణంలో ఇవాళ IMFS అనే సంస్థ ద్వారా అంతర్జాతీయ ఎడ్యుకేషన్ ఫేర్ ఒకటి నిర్వర్తిస్తున్నారు. మనం అందరికీ తెలిసిందే, మన భారతదేశం నుంచి ఏటా 10 లక్షల మంది విద్యార్థులు రకరకాల వివిధ దేశాలకి పై చదువుల కోసం వెళ్ళడం జరుగుతున్నది. అందులో మన ఆంధ్రప్రదేశ్లో చాలా ఎక్కువ శాతం మంది వెళ్తారు. మన తెలుగు రాష్ట్రాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ ఈ 10 లక్షల మందిలో దాదాపు 20% మన ఈ తెలుగు రాష్ట్రం నుంచే వెళ్తుంటారు. ఇంత ముందర విద్యార్థులు వాళ్ళ ఇక్కడ గ్రాడ్యుయేషన్ అంటే ఇంజనీరింగ్ కానీ అట్లా ఏదైనా కోర్సులు చదివి మాస్టర్స్ కోసం America, Canada, UK, Australia, New Zealand, Ireland ఇటువంటి యూరోప్ ఇటువంటి దేశాలకి వెళ్తుండేవాళ్ళు. ఇప్పుడు మనం ఒక గత కొద్ది సంవత్సరాలుగా చూస్తున్నాం, 12వ తరగతి అయిపోయిన తర్వాత ఎంతోమంది విద్యార్థులు వాళ్ళ పై చదువులకి నేను చెప్పిన పై దేశాలని ఎన్నుకుంటున్నారు. ముఖ్యంగా ఇంజనీరింగ్ విద్యార్థులు కానీ వాళ్ళే కాకుండా ఇవాళ రకరకాల కోర్సులకి 12వ తరగతి చదివిన విద్యార్థులు ఎకనామిక్స్ అయితేమి, బిజినెస్ మేనేజ్మెంట్ అయితేమి, లాజిస్టిక్స్ అయితేమి, ఇవాళ ఇప్పుడు లేటెస్ట్గా AI, ML ఇటువంటి కోర్సులు కానీ చాలా కోర్సులు, సైకాలజీ ఇటువంటి కోర్సులు చదవడానికి ఎన్విరాన్మెంటల్ స్టడీస్ పై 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 నేను చెప్పిన America, Canada, UK, New Zealand, Australia లాంటి దేశాలకు వెళ్తున్నారు.
అయితే మనకు ముఖ్యంగా ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, ఈ పై విదేశీ చదువులకు వెళ్ళే వాళ్ళకి ఏ కోర్సులు చదవాలా, మనం ఏ కోర్సులు చదివితే రేపు రాబోయే రోజుల్లో మనకు ఉపయోగపడుతుంది, ఎటువంటి కోర్సులు మనకు మంచి ఉద్యోగాలు సంపాదిస్తాయి అనే వాటి మీద అవగాహన ఇంకా కొంచెం తక్కువగా ఉంది. వాటి గురించి నెల్లూరు లాంటి మన పట్టణాల్లో ఇక్కడ ఎక్కువ తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ అవసరాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ IMFS సంస్థ నెల్లూరులో ఒక ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఫెయిర్ ఇవాళ నిర్వర్తించడం జరుగుతున్నది. ఇక్కడ అమెరికా, న్యూజిలాండ్, యూరోప్, జర్మనీ ఇటువంటి వివిధ దేశాల నుంచి యూనివర్సిటీ రిప్రజెంటేటివ్స్ వచ్చారు. వాళ్ళందరూ కూడా వాళ్ళంతా ఇక్కడ ఉండి వచ్చిన విద్యార్థులకి పై చదువులకి అవకాశాలు ఆయా దేశాల్లో ఏమేమి ఉన్నాయి, ఏ కోర్సులు చదివితే ఉద్యోగ అవకాశాలు ఎటువంటివి ఉంటాయి, ఆ కోర్సులు చేయడానికి ఖర్చు ఏ విధంగా ఉంటుంది, దానికి కావాల్సిన ఆ కోర్సుల్లో అడ్మిషన్ కావాల్సినవి ఏంటివేంటివి, అంటే మార్కులు ఎంత కావాలా, ఏమన్నా టెస్ట్లు ఏమన్నా రాయాలా, ఇంగ్లీష్ లాంగ్వేజ్ టెస్ట్లు ఏదైనా రాయాలా, లేదు ఆ దేశంలో జర్మనీ పోతే జర్మనీ భాష నేర్చుకోవాలా, ఇటువంటి విషయాల మీద విద్యార్థులకి అవగాహన కల్పిస్తారు యూనివర్సిటీలో.